నెల్లూరు జిల్లా వింజమూరు మండలం ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశంలో మొత్తం పదకొండు మంది సభ్యులలో ఇద్దరే సమావేశానికి హాజరు కావడంతో అధికారులు సమావేశాన్ని వాయిదా వేశారు. ఎంపీపీ అధ్యక్షతన జరిగే సమావేశానికి కోరం సరిపోకపోవడంతో వాయిదా వేస్తున్నట్లు ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి తెలియజేశారు. పదకొండు మంది సభ్యులలో ఇద్దరే హాజరయ్యారన్నారు. అందుకనే వాయిదా వేయడం జరిగిందన్నారు. పన్నెండు గంటల వరకు సభ్యుల కోసం ఎదురు చూశామని, వారు రాకపోవడంతో వాయిదా వేస్తూ తదుపరి తేదీని త్వరలో ప్రకటిస్తామని ఎంపీడీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనం ప్రతిసారి మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే ఆ క్లోరినేషన్కి అయ్యేటటువంటి ఖర్చు తక్కువ, నీళ్లు కలుషితమైనటువంటి నీళ్లు తాగడం వల్ల వచ్చేటటువంటి వ్యాధి ఉన్నాయో వాటిని తప్పనిసరిగా పీరియాడికల్గా క్లీన్ చేయడము ప్రధానమైనటువంటి అంశము శానిటేషన్. ముఖ్యంగా మన జిల్లాలోనే మరి ఈలోపు మనం ఏదైనా విషయాలు మాట్లాడుకుందాం, సమావేశానికి సంబంధం లేకుండా. ముఖ్యంగా యాక్టివిటీస్ గ్రామ పంచాయతీల్లో మనం చేయాల్సి ఉంది. ముఖ్యంగా మనకు రెండు రకాల యాక్టివిటీస్ ఉంటాయి. ఆ దోమ కానీ కుట్టినట్లయితే, అదే దోమ వేరే వాళ్ళని కుట్టినట్లయితే ఆ దోమ ద్వారా మనకు ఈ వైరస్ వస్తుంది. దాంతోపాటు కొత్తగా జరిగింది, అది దోమలు దానికి మీడియంగా ఉంటాయి. అంటే ఆ వైరస్ దోమల్లో ప్రతిరోజు కూడా క్లోరినేషన్ చేయొచ్చు. ప్రతిరోజు క్లోరినేషన్ చేయడం వల్ల అయ్యే ఈ వాటర్ మంచిగా లేకపోవడం వల్ల వచ్చాయి. కాబట్టి కంపల్సరీగా క్లోరినేటెడ్ వాటర్ ఇవ్వండి. అందరికీ నమస్కారం. ఈరోజు వింజమూరు మండల సర్వసభ్య సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షులు మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సర్వసభ్య సమావేశానికి సంబంధించి మనకు మొత్తం పదకొండు మంది సభ్యులు ఉన్నారు. మనకు కోరం నాలుగు మంది సభ్యులు హాజరు కావాల్సి ఉండగా కేవలం ఇద్దరు మాత్రమే హాజరవడం వల్ల ఈరోజు జరగవలసినటువంటి సర్వసభ్య సమావేశాన్ని ముందుగా పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు వాయిదా వేయడం జరిగింది. తిరిగి పన్నెండు గంటల తర్వాత కూడా కోరం లేకపోవడంతో గౌరవ మండల పరిషత్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారి అనుమతి మేరకు ఈ సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. తిరిగి మళ్ళా అధ్యక్షుల వారితో సంప్రదించి ముందుగా నోటీస్ ఇచ్చి కొత్త సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకోబడుతుందని తెలియజేయడం అండి.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat fifty percent discount, lehengas pi up to fifty percent discount, ప్రముఖ branded men's wear pi up to forty percent off, suiting and shirting pi up to fifty percent off. నాలుగు బాయ్స్ షార్ట్స్ ఆరు వందల యాభై రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to fifty percent off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.